హాయ్ హలో అందరికీ, welcome back to my channel Deekshu's world. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఆల్రెడీ మీకు తమ్నేల్ చూస్తే అర్థమవుతుంది నేను ఏం చేస్తున్నాను అని చెప్పి. రేపైతే వరలక్ష్మి వ్రతం ఉంది కదా, సో దానికోసం అని చెప్పి ముందు రోజు ప్రిపరేషన్స్ అన్నమాట ఇవన్నీ. ఫస్ట్ అయితే అమ్మవారికి saree draping చేసి పెడితే ఒక పెద్ద పని అయిపోతుందని నా ఫీలింగ్. ఎందుకంటే ఫస్ట్ మనకు అమ్మవారి saree draping set అవ్వాలి కదా, సో అదైతే నేను మా ఆయన ఇద్దరం చేస్తున్నాము. అమ్మవారి కోసం అని నేను తీసుకున్న శారీ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. మనం ఎట్లా డ్రేప్ చేస్తే అట్లా వస్తుంది. సో నాకు పెద్దగా టైం ఏం పట్టలేదు డ్రేపింగ్ అయితే. నెక్స్ట్ డే అమ్మవారికి యూస్ చేసే సామాన్లన్నీ కూడా నేను వాష్ చేసి పెట్టుకున్నాను. అమ్మవారికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నేనైతే రెడీగా పెట్టుకొని saree draping అయితే స్టార్ట్ చేశాను అనమాట. మీరు కూడా మీ వరలక్ష్మి వ్రతానికి ఎట్లాంటి ప్రిపరేషన్స్ చేసుకున్నారో నాకైతే ఒకసారి చిన్న కామెంట్లో అయితే చెప్పండి. ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే మాకైతే చాలా టైం పట్టింది ఫర్ డ్రేపింగ్ అయితే, కానీ ఈసారి తొందరగా అయిపోయింది. ఇది నా సెకండ్ వరలక్ష్మి వ్రతం అనమాట. ఇక్కడ saree draping అయితే అయిపోయింది. సో అమ్మవారి కోసం అని చెప్పి ఇక్కడ కడుతున్నాం ఇద్దరం. డ్రేపింగ్ ఏమో కానీ ఇక్కడ దీనికి సెట్ చేయడానికి అయితే చాలా టైం పట్టింది. లాస్ట్ టైం వేరేలా కట్టినాం, అది చాలా ఈజీ ఉండే, కానీ ఈసారి వేరేలా ట్రై చేద్దామని చెప్పి ఇట్లా కడుతున్నాం. అర్థం కాక మళ్ళీ ఒకసారి యూట్యూబ్లో చూస్తూ చూస్తూ కట్టినాం అనమాట. ఫైనల్గా అయితే సెట్ అయిపోయింది. అమ్మవారి కోసం saree draping చేయాలనుకుంటే మనకి ఈజీగా అయిపోయేలాగా శారీస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సాఫ్ట్ శారీస్ అయినా మనకి ఇట్లా కట్టగానే వస్తుంది కదా, స్టిఫ్ అయినా కూడా వస్తుంది, కానీ ఇట్లా అయితే చాలా బాగుంటుంది. సాఫ్ట్గా ఎట్లా అంటే అట్లా వస్తుంది అనమాట. ఫైనల్గా అయితే సెట్ చేసామన్నమాట ఇలాగా. అండ్ ఇప్పుడు వచ్చేసి పళ్ళు అనమాట. అది ఫ్రంట్ సైడ్ అయితే చాలా బాగా సెట్ చేయాలి, బ్యాక్ సైడ్ పెద్దగా ఎవరు చూడరు కాబట్టి నార్మల్గా ఎట్లున్నా ఓకే. మేమైతే ఇక్కడ పళ్ళుని సెట్ చేస్తున్నాం అనమాట బాడీకి బ్లౌజ్ లాగా. అమ్మవారికి saree draping చేయాలంటే కొంచెమే ఎక్స్పీరియన్స్ ఉండాలి. మాకు ఫస్ట్ అయితే చాలా టైం పట్టింది. ఇప్పుడు జస్ట్ ఒక 15-20 మినిట్స్లో అయితే కంప్లీట్ చేసాం ఇద్దరం కలిసి. ఫైనల్గా అయితే saree set చేసినాం. సెట్ చేసినాక ఇట్లా వెస్ట్లో అయితే ఒక తాడును అయితే కట్టినాం. ఆ దారం కట్టిన తర్వాతనే saree set అయిందనమాట. ఇప్పుడు ఒక చూడ్డానికి అయితే బాగుంది. ఇప్పుడు ఫైనల్గా అయితే సెట్ అయిపోయింది. సో ఇంకా తీసుకెళ్ళి దేవుడి రూమ్లో పెడుతున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ అవన్నీ సెట్ చేసుకోవాలన్నమాట, ఫేస్, జ్యువెలరీ అంతా కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మంచిగా ఫ్రెష్ అయిపోయి హెడ్ బాత్ చేసి దేవుడి రూమ్లో అయితే పూజ చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను వరలక్ష్మి వ్రతం నైట్ చేసుకుంటాను అనమాట. కొందరు డేలో కూడా చేసుకుంటారు. నేనైతే నాకు నైట్ పాసిబుల్ అవుతుంది మంచిగా అని చెప్పి నైట్ చేసుకుంటాను నేను. బిఫోర్ డేనే నేనైతే దేవుడి పటాలు అవన్నీ కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా ఫ్రైడే రోజు వాష్ చేయొద్దంట, నాకు కూడా తెలీదు. ఫస్ట్ శ్రావణ శుక్రవారం వాష్ చేస్తే అందరు కామెంట్స్లో చెప్పారు వాష్ చేయొద్దు అని చెప్పి. సో ఇప్పుడైతే అట్లా ఏం చేయలేదు, థర్స్డే రోజే వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే నైవేద్యం కోసం అని చెప్పి నేను బూరెలు అండ్ వడలు చేయడానికి కోసం అని చెప్పి ఇక్కడ పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆల్ నైట్ నానబెట్టుకున్న శనగలు ఉంటాయి కదా, అవి ఇప్పుడైతే కుక్ చేస్తున్నాను. అమ్మవారి కోసం అయితే పచ్చి శనగలు తీసి పక్కకు పెట్టాను. ఇక్కడ దద్దోజనం, పరమాన్నం, పూర్ణం బూరెలు ఇట్లా అయితే నేనైతే అమ్మవారికి 9 ప్రసాదాలు చేసి పెట్టాము. వీళ్ళు ఇక్కడైతే డెకరేషన్ స్టార్ట్ చేశారనమాట. అయితే డెకరేషన్ కోసం అని చెప్పి స్టాండ్స్, ఫ్లవర్స్ అయితే అవన్నీ కూడా ఆర్డర్ చేశాను.
అసలు నా బ్యాడ్ లక్ ఏంటంటే అసలు నాకు అవి ఇంకా ఆర్డర్ రిసీవ్ కాలేదు. చాలా అప్సెట్ అయ్యాము. వేరే ఏ ఫ్రేమ్స్ తెచ్చినా అసలు సెట్ కాలేదు. బ్యాక్ డ్రాప్ ఏమో చాలా పెద్దగా ఉంది, మేము తెచ్చిన ఫ్రేమ్స్ అన్ని చిన్న చిన్నగా అవుతున్నాయి. సో ఇంకా ఫైనల్ గా అయితే ఒక రెండు స్టిక్స్ తీసుకొచ్చి పూల కుండీలు ఉంటాయి కదా, దాంట్లో మట్టి పెట్టి బ్యాక్ డ్రాప్ అయితే రెడీ చేసిండు. నేనైతే అప్పుడు సాటిస్ఫై అయినా. అప్పటి వరకు నాకు అసలు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఇంకా ఫైనల్ గా అయితే సెట్ అయింది కదా, ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇంకా వెంబటే అక్కడ అమ్మవారిని పెడదామని చెప్పి అక్కడ పసుపుతోని అట్లా చేసి ముగ్గు అయితే వేసాను. ఇక్కడైతే అమ్మవారికి అంత జ్యువెలరీ అంతా వేసి అమ్మవారి ఫేస్ కి స్టిక్కర్స్ అవన్నీ కూడా పెట్టేసి మంచిగా డెకరేట్ చేసాము. అండ్ ఫైనల్ గా అయితే ఇక్కడ అమ్మవారిని అయితే పెట్టేసాము. అండ్ ఇక్కడ బయట అయితే వాటర్ కొట్టి ముగ్గు వేసి అండ్ కడప కడిగాను. వ్రతం అంటేనే ఫస్ట్ మనకి కడపనే గుర్తొస్తుంది. సో మంచిగా నేను వాష్ చేసి అయితే ముగ్గులన్నీ పెట్టాను. లక్ష్మమ్మ వారికి అలంకరణ అంటేనే ఇష్టం కదా. సో మనం ఇల్లుని కానీ మనం కానీ అమ్మవారిని కానీ ఎంత డెకరేట్ చేస్తే అంత బాగా నచ్చుతామంట. సో నేను ఇంకా ఇంటి నిండా ముగ్గులు పెట్టాము ఈవినింగ్ అయితే. అలా ఇంటి నిండా ముగ్గులు పెట్టి ఉంటే మాత్రం చాలా మంచి వైబ్ వస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది అయితే ఆ రోజు. అవి కంప్లీట్ అవ్వంగానే ఇంకా ఇక్కడ పూజ దగ్గర అవన్నీ సెట్ చేస్తున్నాను నేను. ఫోటో ఫ్రేమ్స్, అమ్మవారిని డెకరేట్ చేసాం కదా, అవన్నీ అక్కడ పెట్టాను. అండ్ పూజకైతే ఏమేమి కావాలో అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. పూజ ఎలా జరిగిందో నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. Thank you so much for watching. Lots of love. See you soon.